ఆగస్టు రెండో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభించడం కోసం దర్శి నియోజకవర్గానికి రావటం శుభపరిణామం. ముఖ్యమంత్రి ఈ పథకం ప్రారంభించడానికి దర్శికి వస్తుండటం పట్ల దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ముఖ్యమంత్రి రాక కోసం హెలీపాడ్ మరియు ప్రాంత పర్యవేక్షణ కోసం దాదాపు ఐదు గంటల పాటు పరిశీలించి చివరకు తూర్పు వీరాయపాలెం గ్రామంలో నిర్ణయించి సమీపంలోనే హెలీప్యాడ్ స్థలాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో యువనేత కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు పాపారావు, మున్సిపల్ చైర్మన్ పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు రెండు గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని తూర్పు వీరాయపాలెం గ్రామం పర్యటించి ఎలక్షన్ టైంలో ఎట్లయితే ప్రజలకు హామీలు ఇచ్చారో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా అవి నిల అవి వాళ్ళకి ఇచ్చిన మాటని ముందుకు తీసుకెళ్తూ రేపు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని దర్శి నియోజకవర్గంలో ఆవిష్కరించడం ఎంతో సంతోషకరమైన విషయం. రైతు పక్షపాతి అయిన Chandrababu నాయుడు గారు ఎప్పుడూ కూడా రైతుల అభ్యున్నతి కోసం, రైతుల సంక్షేమం కోసం కష్టపడుతూ ఉంటారు, వారికి అండగా ఉంటారు అనే దానికి ఇది ఒక మంచి నిదర్శనం. ఎప్పుడూ కూడా ప్రజలకు ఒక మాట ఇస్తే ప్రజలకు అండగా నిలబడాలి, మాట ఇచ్చిన నిలబెట్టుకోవాలి అనే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంటే ఒకవైపు వైసీపీ ప్రభుత్వం పది రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి ఎలక్షన్ హామీలు ఎక్కడ అంటున్నారు. ప్రజలు అందరూ, అన్ని వర్గాల ప్రజలు సంక్షేమం అందుతుంది, సంతోషంగా ఉన్నారు, అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం అంతటా, ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కానీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం, అర్థం లేని వాడిని వాదించటం, ప్రశ్నించటం. నేను ఒక్కటే చెప్తున్నాను, వారిది ప్రెస్ మీట్లు పెట్టే ప్రభుత్వం, మాది పనిచేసే ప్రభుత్వం. ఇట్లాంటి ఒక మంచి డిసిప్లిన్ ఉన్న విజనరీ లీడర్ కింద పనిచేయటం మా అదృష్టంగా భావిస్తున్నాము. రేపు గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి కార్యక్రమానికి అందరూ దర్శి నియోజకవర్గం ప్రజలందరూ వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.